ഹത്തേരില ലക്ഷ്മി പൂജക്കുളസി പൂജ കൈ ഗാടി പൂജ അഞ്ചി ഒഞ്ചൊഞ്ച രണ്ട് ദവരെ പഞ്ചഗജ രെഡിയൊന്നും पਜ ஸ்டਹ ਜਪहाਤद जा ಲಕ್ಷ್ಮಿ ಪೂಜಾ ಅದು ಐತೆ ಪಟಾಕಿ ಸ್ಟಾರ್ಟು ಸಲೇ ಮಾತಾ ಜೋಕುಲು ಜಾಲಿ ಮಂತೊಂದುಲ್ಲೆರ್ ನಮ್ಮ ಮಾಮಿನ ಮಗಲ್ಲಿ ಪಟಾಕಿ ಬಿಡೋ ತಂದತೊಳೆ ಎತ್ತ ಲಾಯ್ಕ್ ಬಿಡ మళ్ళీ చూర్లో పోడి ఇజ్జీ మళ్ళా సౌండ్కి ఎన్నగానే మాత్రు బా దూర దూర బల్పు మోల్ దాల్జ్జ్ మోలు కట్టే పొత్తు అంచు తుల్ నాలుగు హుచ్చు ఈ పుచ్చేగ పాప సొంటా సరించు అని చెప్తే మామీ అయినా డాక్టర్ అయితే తోచగ అందులో ఎత్తపోతారు పుచ్చేదా డాక్టర్ అయితే పెడతా ఇదా పుచ్చేదా అని అడే లెత్తపోతారు పుచ్చేదా మిన్ను భారీ జోరుండు పుచ్చే ఈ సర్తి ఈ పుచ్చే నాలుగును మాట కొనేరు పుచ్చే ఈ వీడియో ఇష్ట లైక్ సబ్స్క్రైబ్ పక్క శేర్ మలి టాటా బై బై మాత్ర